మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఏమంటున్నాడంటే, పొద్దుగా లేస్తే కుక్కలు ఎంబడ పడుతున్నాయంటారా వీళ్ళకు, టీఆర్ఎస్ నాయకులకు. ఇగో నేను చెప్తలేను, మీరంత అబద్ధం అనుకోగలరు. ఇగో చూడు, ఆయనే చెప్తాడు.
పొద్దుగాల వాకింగ్ పోదామంటే కుక్కల దాడి.
హోల్ మీద
ఇది ఇవాళ రాష్ట్రంలో జరుగుతుంది.
ఆహా, దానికి సీఎం బాధ్యతుడా?
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా సోయి ఉన్నదా లేదా?
ఆహా, ఇంకా ఇది కూడా ఉందా అలా?
ఇక్కడ అక్కడ లేదు, అన్ని జిల్లాల్లో ఇవే సంఘటనలు.
అంటే అంతటా బీఆర్ఎస్ వాళ్ళని చూసి చెప్తలేము, విన్నావా?
హైదరాబాద్ నగరంలో కూడా ఇవే.
ఇక్కడిక్కడ లేదంట, రాష్ట్రం అంతటా ఉన్నాయంట. అవును, మళ్ళీ ఇక రాష్ట్రం అంతటా బీఆర్ఎస్ వాళ్ళు కనిపిస్తున్నాయి, ఒరుతున్నట్టున్నాయి. ఇక మీ దాకా కంప్లైంట్ వచ్చినట్టున్నది, ఈ కుక్కలు కూడా టీఆర్ఎస్ వాళ్ళు చూస్తే ఓరుస్తలేమని కంప్లైంట్ వచ్చినట్టున్నది. ఇప్పుడు ఎవరిని గర్వంది టీఆర్ఎస్ వాళ్ళు కలిసా రాష్ట్రం అంతటా కరుస్తున్నాయో ఉంటున్నాడు, ఎగబడుతున్నాయో అని. నువ్వు ఒక మాజీ మంత్రివి, కంప్లైంట్ చేయాలి కానీ రాష్ట్రం అంతటా కుక్కలు కరుస్తున్నట్టే దానికి సీఎం బాధ్యతుడా? సీఎం వచ్చి పట్టాలనా? అరే నువ్వు ఎట్లా మంత్రి చేసినావు అర్థమైతే లేదు అసలు. నువ్వు కుక్కల గురించి టీ న్యూస్లో లైవ్ వస్తున్నది, ఇది మాట్లాడే మాటనేనా ఇది? మిత్రులారా, ఇప్పుడు ఈ కుక్కలు కరిచే కారణాలు మూడు తీర్లు ఉంటాయి. ఒకటి, ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏడ కనిపిస్తారు ఆడ కుక్కలు ఒరుతున్నాయని ఆయన్నే చెప్తున్నాడు. పొద్దుగా రాష్ట్రం అంతటా నడుస్తున్నాయి ఇవన్నీ ఉంటున్నాడు. అంటే టీఆర్ఎస్ వాళ్ళు నాయకత్వము వాళ్ళ లీడర్షిప్కు కుక్కలకు కూడా మెచ్చలేదేమో ఒరుతుర్రు అన్నట్టు ఒకటి. అది ఊరి మీద కుక్కలు వీళ్ళని ఒరుస్తలేవు, కర్వనీకి వస్తున్నాయి. మళ్ళీ మేము కాంగ్రెస్ వాళ్ళు పోతే తోకుప్పుట దగ్గరకు వస్తున్నాయి మంచిగా. మళ్ళీ అదేందేమో నాకు మొన్న ఏడ ఇక్కడ ఈ అచ్చంపేట ఈ జడ్చర్ల పోతే కుక్కలు తోకలు ఉప్పుకుంటూ వస్తున్నాయి. మళ్ళీ అవి ఏమో కాంగ్రెస్ వాళ్ళు కట్టలు వస్తున్నాయి, మళ్ళీ వాళ్ళ గర్వనీకి వస్తున్నాయి అంట. ఇక చూసుకో, ఇది ఒక పెద్ద కథనే ఉంది. అయ్యో అదే ఇంకోటి రాబాయి, ఇప్పుడు వీళ్ళు మొన్న గొర్రెలు బర్రెలు అమ్ముకున్నంలో పైసలు తిన్నారు కదా, ఆ కుక్కల బుగులు అవుతున్నాయేమో, మళ్ళీ మమ్మల్ని కూడా అమ్ముక తింటారేమో అనుకుని అవి ఒరుతున్నాయేమో, అట్లా కూడా కావచ్చు. అచ్చా, మళ్ళీ ప్రత్యేకంగా కుక్కల బాధ అంటున్నాడు. మళ్ళా ఈయన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో కమిషన్ రిపోర్ట్ చేయాలి కదా, ఈయన కూడా నోటీసులు వచ్చినాయి, మళ్ళీ అట్లగిన ఒరుతున్నాయా? మళ్ళీ ఏంది అది అసలు అర్థమైతే లేదు. ఇక దాన్ని కూడా రేవంత్ రెడ్డి ఇన్ఛార్జ్ జిమ్మేదారా? అరే ఏమున్నారా నాయన, నువ్వు మంత్రి చేసినోడు మున్సిపల్కు ఫోన్ చేయి, వస్తారు తీసుకుపోతారు కుక్కలని ఒకటి. ఇక రెండోది, ఈ కుక్కలు ఇప్పటిసరి లేవు, రజాకారులు ఉన్నప్పుడు మన బస్తీలో మన పెద్దోళ్ళు అందరూ ప్రతి వీధిలో కుక్కలను పెంచారు. ఎప్పుడు ఎందుకంటే ఎవడన్నా రజాకారు కొత్తోడు గల్లీలోకి వస్తే ఒరుతాయి, ఇంట్లో పండుకున్నోడు హుషారవుతారు, ఎవడో వచ్చినట్టుండని బయటికి వెళ్తారు. అరే ఇప్పుడు దాన్ని కూడా బట్టి ఉంటున్నావు ఎట్లా?